Andhra Pradesh వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో సాగునీటి ప్రాజెక్టులు, విభజన హామీలు అంశాలపైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే విభజన హామీలను, విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలన్నింటిని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు విభజన చట్టం, రాష్ట్రం విభజన జరిగి దాదాపుగా పది సంవత్సరాలు గడుస్తున్నా, పది సంవత్సరాలు అయిపోతున్నా కానీ ఇంతవరకు విభజన చట్టాన్ని అమలు చేయకోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే వెనుకబడిన ప్రాంతం, కరువు ప్రాంతం, వలసలకు కెరాఫ్గా మారినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తాం, ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేసి ఆ సందర్భంగా ఉన్నటువంటి సమస్యలను, లేకపోతే ఆ సందర్భంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఆ రోజు పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం, మన దేశ ప్రధానమంత్రి ప్రకటించడం జరిగింది. కానీ ఏదైతే పార్లమెంటులో ప్రకటించినటువంటి హామీని అమలు చేయడంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నా కానీ ఆ విభజన హామీని అమలు చేయడంలో కానీ ఆ విభజన హామీని సాధించడంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పూర్తిగా నిర్లక్ష్యంగా వాటి వాటి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాకుండా ఈరోజు నిర్లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా ఏదైతే విభజన హామీలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమను స్థాపించాలని, ఆ ఉక్కు పరిశ్రమ ద్వారా వచ్చే ఉద్యోగాల ద్వారా కడప జిల్లాలో లేకపోతే రాయలసీమ ప్రాంతంలో వలసలు లేకపోతే నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.